అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, మన నారాయణరావు పటేల్ సార్ దగ్గర మన కుబీర్ మండలానికి చెందినటువంటి market committee vice chairman Ahmed Bhai గారు ఏదో మాట్లాడుతున్నారు. కార్యకర్తలందరూ జమాయిండు, ఏంది సంగతి అని అనుకుంటున్నారా? ఆ అయితే మన గోడపూర్ గ్రామం నుంచి దాదాపు ఒక వంద మంది కార్యకర్తలు గీలా బీజేపీ పార్టీని వదిలి గీలా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిందన్నమాట. అయ్యో పాపం ఎందుకు అని అనుకుంటున్నారా? ఏం లేదు, ఇక సర్పంచ్ల టైం కదా, ఇక అక్కడ టికెట్ రాని వాళ్ళు ఇటు, ఇక్కడ టికెట్ రాని వాళ్ళు అటు పోవుడు కామనే. కానీ వంద మంది రావడం మాత్రం ఇక్కడ విశేషం అన్నమాట. అందుకే ఇక్కడ బీజేపీ పార్టీ నుంచి వంద మంది వచ్చినందుకు గాను ఈరోజు ఈ విధంగా నారాయణరావు పటేల్ గారు వాళ్ళతో మాట్లాడి వాళ్ళందరికీ కండువ కప్పి వాళ్ళందరికీ సాధారణంగా కాంగ్రెస్ పార్టీలో స్వాగతం పలకడం జరిగిందన్నమాట. ఇంతకు ఎవరయ్యా అని అనుకుంటున్నారా? ఈ పెద్ద మనిషే అవినాష్ పటేల్ గారు. అవినాష్ పటేల్ గారితో పాటు అక్కడ మన ఆ గ్రామం నుంచి కార్బారి గారు, అదేవిధంగా వివిధ నాయకులు పెద్ద మొత్తంలో వచ్చిండ్రు. అక్కడ నుంచి విఠలరెడ్డి గారి దగ్గర వెళ్ళి విఠలరెడ్డి గారికి కలిసి విఠలరెడ్డి గారు కూడా అతనికి సాధారణంగా అక్కడ శుభాకాంక్షలు తెలపడం జరిగిందన్నమాట. అంతేకాకుండా విఠలరెడ్డి గారితో పాటు అక్కడ మన market committee vice chairman Farooq Bhai గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక అక్కడ నుంచి మన market committee chairman Shinde Anandarao Patel గారు కూడా అవినాష్ గారికి శుభాకాంక్షలు తెలపడం జరిగిందన్నమాట. ఈ విధంగా అవినాష్ పటేల్ గారు బీజేపీ నుంచి మన ఆనందరావు పటేల్ గారికి ఈ విధంగా కలిసి అక్కడ ఆనందరావు పటేల్ గారి యొక్క ఆశీర్వాదాన్ని కూడా పొందడం జరిగింది.
సర్పంచ్ నామినేషన్ వేయడానికి వచ్చిన కార్యకర్తలందరూ సంఘంలో నామినేషన్ వేసి మళ్ళీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడానికి మన పార్టీ అధ్యక్షులు భోసలే నారాయణరావు పటేల్ గారి హయాంలో మా గోడాపూర్ నుంచి దాదాపు రెండు వందల మంది పార్టీలో జాయిన్ అవ్వడానికి వచ్చారు. వారి ఆశీర్వాదాలు కావాలని కోరుకుంటున్నాము. మరియు మా మన పార్టీ కార్యకర్తలందరికీ మన అవినాష్ పటేల్ గారికి గె- గెలిపించడానికి సార్ గారి హెల్ప్ ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ
प्रवीण प्रवीण तो अविनाश बोला नहीं बोल दिया बाबा व्यवस्थित काम करतो, गवर्नमेंट आपली आहे.
तुम्हाला सर्वांना नमस्कार. आणि आपल्याला मुधोळ तालुक्यामध्ये आपले भोसले नारायणराव पाटील आता इन्चार्ज आणि नारायण पाटील आपल्या तालुक्यासाठी कष्ट पडाले, तर त्याबद्दल मी नारायण पाटलाला बी पाय जोडून हे करतो, विनंती करतो. आणखी दुसरी गोष्ट काय म्हणजे मी नारायण पाटील काय आपल्या गावाला काय केले आपल्याला माहीत आहे, ते बकळ वेळेस सांगलेत आणि हे सांगायच्या गोष्टी नव्हत. आणि आता जे तर काय एम एल ए रामराव पाटील बी आता मात्र लक्षात आले काय बी त्याच्याला मी राम नारायण पाटील काँग्रेस पार्टी चांगली आहे म्हणून जैनिंग व्हालो असं माझे तुम्ही पुरे जण मला जितून घाला. गव्हर्नमेंट एक आहे वरी नारायण पाटील आता आपल्या गावाला फंड्स आणतील आणि नारायण पाटलाच्या आशीर्वादानं आपलं गाव डेव्हलप होते म्हणून तुम्हाला मी कृपा करतो की मला तुम्ही जितू घाला.
నమస్కరిస్తూ ఈ రోజున గోడాపూర్ గ్రామం నుంచి మోరే అవినాష్ గారు ఈ మన యొక్క కాంగ్రెస్ పార్టీ పట్ల మన మాజీ శాసనసభ్యులు ప్రియతమ నాయకుడు నారాయణరావు పటేల్ సమక్షంలో వాళ్ళ వాళ్ళ యొక్క చేసిన పనిని, వాళ్ళ యొక్క ఇచ్చిన సలహాలకు, వాళ్ళు ఇచ్చిన మాటలకు నిలబడి ఉంటారని మాకు పదే పదే చెప్పేవాడు. కాబట్టి ఆ రోజు ఆ రోజు ఆ రోజు ఈ రోజు మనకు మంచిగా వచ్చింది. ఇప్పుడు రాబోయే కొద్ది రోజులకే సర్పంచ్ ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి అలాంటి యువకుడు కూడా మరి మన పటేల్ సాబ్ వారి కూడా పేరు నిలబెట్టాలని ఆశిస్తూ నేనైతే వాళ్ళ ఆశీర్వాదం తీసుకుని ఇవాళ మనం వెళ్తున్నాం ఎలక్షన్లో అదే స్ఫూర్తితో, అదే ఉత్సాహంతో మరి మరి కూడా వాళ్ళ సంస్థ.